డబల్ నైన్కి స్వాగతం మేడ్చల్ జిల్లా యాప్రల్ గ్రామంలోని నూట డెబ్బై ఒక్కవ సర్వే నంబర్లోని ప్రభుత్వ స్థలాన్ని కాపాడాలని ఆ గ్రామంలోని అఖిలపక్షం నాయకులు డిమాండ్ చేశారు ఆ స్థలం వద్ద ధర్నా నిర్వహించారు ఈ సందర్భంగా అఖిలపక్షం నేతలు మాట్లాడుతూ ఎనిమిది ఎకరాల ఇరవై గుంటల ప్రభుత్వ స్థలాన్ని భూ కబ్జాదారులు ఆక్రమించడానికి యత్నం చేస్తున్నారని అందులో భాగంగా రాత్రికి రాత్రి స్థలంలో ఉన్న నిర్మాణాలను తొలగించడంతో పాటు ప్రభుత్వ స్థలం అన్ని సూచించే బోర్డులను ప్రహారీ కంచెను కూడా తొలగించారని ఆరోపించారు ఈ స్థలం అన్యాక్రాంతం కాకుండా అనేక పర్యాయాలు ప్రభుత్వానికి ప్రజాప్రతినిధులకు వినతి పత్రాలు ఇవ్వడం జరిగిందని తెలిపారు ఇప్పటికైనా అధికారులు స్పందించి ప్రభుత్వ స్థలాన్ని కాపాడడంతో పాటు భూ కబ్జాకు యత్నం చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు లేని ఎడల ప్రభుత్వ స్థలాన్ని కాపాడడం కోసం పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు ఈ సందర్భంగా అల్వాల్ తహసీల్దార్ మెమోరాండం సమర్పించారు ఈ కార్యక్రమంలో అన్ని పార్టీల నాయకులు కుల సంఘాల నేతలు స్థానికులు పాల్గొన్నారు ప్రభుత్వ మీరు చూస్తున్నటువంటి ల్యాండ్ ఇది నూట డెబ్బై ఒకటో సర్వే నంబరు యాప్రాల్ గ్రామము అల్వాల్ మండలు మేచల్ మల్కాజ్గిరి జిల్లా మరి ఈ యొక్క ఎక్స్టెంట్ సర్వే నెంబర్ వన్ సెవెంటీ వన్లో లో ఎనిమిది ఎకరాల ఇరవై గుంటలు ఉన్నటువంటి గవర్నమెంట్ ల్యాండ్ని అనేక మంది మరి ఈ యొక్క కబ్జాకి గురవుతా ఉంది అనేక విధాలుగా మేము అనే అనేక సార్లు మరి ప్రభుత్వానికి మేము రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది మరి ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి భూమి మరి అక్రమార్కుల చెంత చేరుతూ ఉంది మరి రాత్రి రాత్రి ఈ యొక్క గవర్నమెంట్ ల్యాండ్ని దీన్ని మొత్తం డెమాలిషన్ చేసి ఇక్కడ ఉన్నటువంటి స్ట్రక్చర్ని అంతా తీసేసి గవర్నమెంట్ ఫెన్సింగ్ అనేటువంటి బోర్డులు అనేటువంటి మీరు చూస్తున్నటువంటి బోర్డు కూడా మొత్తం క్లియర్గా ఉన్నటువంటి మార్కింగ్ మొత్తం డ డిమార్కేషన్ తీసేసి మరి ఈ యొక్క ల్యాండ్ని లెవెల్ చేసి కబ్జాదారులు ఈ యొక్క ల్యాండ్ని గ్రాప్ చేయడానికి అనేక విధాలుగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు మరి ఇక్కడ ప్రశ్నించిన వారిని బెదిరించడము అనేక విధాలుగా వారిని సమస్యలోకి లాగడం జరుగుతూ ఉంది అనేక విధాలైనటువంటి సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నాము దయచేసి ప్రభుత్వం మొద్దు నిరుద్రని వీడి మరి ఈ యొక్క కబ్జా ఎందుకు జరుగుతూ ఉంది ఎవరి ఆదేశాల మేరకు ఈ యొక్క ప్రభుత్వ భూమి కబ్జా చేయడం జరుగుతూ ఉంది మరి దీంట్లో ఎవరెవరు ఉన్నారు మరి వారికి ఎవరెవరికి తాయిలాలు అందాయి ఎందుకు మొద్దు నిద్ర వీడు చేస్తూ ఉన్నారు మరి ప్రభుత్వము అఫీషియల్స్ అంతా కూడా ఎందుకు మౌనం పాటిస్తూ ఉన్నారు మాకు తెలియాలి వ్యాపారాలు అనేది చాలా పెద్ద గ్రామము మరి మేము ఎంతో సంభరిస్తూ ఉన్నాము ఎంతో ఆనందపడుతూ ఉన్నాము చాలా అభివృద్ధి చెందుతూ ఉందని మీరు ఇక్కడ చూసుకుంటే వ్యాపారాలు ఇంత పెద్ద డివిజన్ అయినప్పటికీ ఇక్కడ మాకు కార్పొరేషన్ లేదు అది చూసుకుంటే మల్కాజ్గిరి పోలీస్ స్టేషన్ లేదు అదొకటి వెళ్తే బాలాజీ నగర్ మరి మండల ఆఫీస్ చూసుకుంటే అల్వాల్ ఎలాంటి గవర్నమెంట్ ఫెసిలిటీస్ కూడా లేవు మరి ప్రభుత్వ భూమి ఎందుకు ప్రజలకి వినియోగించట్లేదు మాకు తెలియాలి కాబట్టి మేల్కోవాలి యాప్ర ప్రజలంతా కూడా మేల్కోవాలి ప్రభుత్వ భూమిని మనమే కాపాడుకుందాము ప్రభుత్వం మొదనీర మొద్దు నిద్ర వీడేంత వరకు మేమంతా కూడా కథం తొక్కాము ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వ భూమిని కాపాడుకునేందుకు కదలి రావాలి భూ కబ్జాదారు సర్వే నంబర్లో ఎనిమిది ఎకరాలు ఇరవై గుంట ప్రభుత్వ భూమిని ఆ ప్రభుత్వంలో ఉన్న ప్రభుత్వ భూమిని ఆక్రమణకు గురి గురి చేస్తూ ఎండ్ మాఫియా వాళ్ళు ఒక ప్లాన్ ప్రకారం ముందు బిల్డింగ్ డిమాలిషన్ అది తీసుకొచ్చి పోయడం చేయడం ఆ తర్వాత పోయడం తర్వాత లెవెల్ చేయడం ఆ తర్వాత తీసుకొచ్చి ఇక్కడ ఏదైతే ప్రభుత్వ భూమి మీరందరూ చూస్తున్నారు ఇక్కడ ప్రభుత్వ భూమి అని గవర్నమెంట్ వాళ్ళు బోర్డు పెట్టారు ఆ బోర్డును గుడి తీసి పక్కన పడేసి వాళ్ళు ఈ రెండు వేల గజాలు మాది స్థలం ఇది అని చెప్పి తప్పుడు సర్వే నెంబర్ మీద ఒక కథను ఎంక్రోజ్ చేయడానికి ప్రయత్నిస్తే మరి యాప్రాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ భూముల్ని చెరువుల్ని నాళాలని కాపాడదామని చెప్పి జాయింట్ యాక్షన్ కమిటీకి ఏర్పడినటువంటి జాయింట్ యాక్షన్ కమిటీలో మరి ప్రెసిడెంట్ అయినటువంటి సాయి కుమార్ గారు అలాగే రామ్ రెడ్డి గారు వాళ్ళు చూసి వాళ్ళని అడ్డగించడం వాళ్ళని అడగడం చేసి ఇది ఆపడం జరిగింది రవి గారు చెప్పినట్టు ప్రభుత్వ భూమి ఎనిమిది ఎకరాలు ఉన్నది కదా అందులో కనీసం ఇప్పుడు మల్లన్న దేవాలయం ఎల్లమ్మ దేవాలయం అవన్నీ భూమును మిగతా ఎంతున్నప్పటికీ కూడా యాప్రాల్లో యాపరాలో పోలీస్ స్టేషన్ లేదు యాపరాలకు ఒక పోలీస్ స్టేషన్ కానీ లేదా ఒక జూనియర్ కాలేజ్ కానీ లేకపోతే ప్ర ప్రభుత్వ పార్కులు లేదా పిల్లలు ఆడుకోవడానికి పార్కులు కూడా లేవు వీటిని నిర్మించి దీన్ని ప్రభుత్వం సద్వినియోగం చేయడానికి చేస్తే బాగుంటుంది ల్యాండ్ గ్రాబర్స్ ఒక ప్లాన్ ప్రకారం చేసి ఏ చేస్తున్నటువంటి దాన్ని యాప్రాల్లో ఉన్నటువంటి యాప్రా గ్రామ ప్రజలందరూ అందరు కుల సంఘాల వాళ్ళు కాలనీ అసోసియేషన్స్ ప్రెసిడెంట్ సెక్రటరీస్ అన్ని కాలనీల వాళ్ళు కూడా సహకరించి ఈ ప్రభుత్వం కాపాడుకోవడంలో మీరు సహకరిస్తారని చెప్పి నేను కోరుకుంటున్నాను మండల్ లోని నూట డెబ్బై ఒకటి సర్వే నెంబర్లో కబ్జాదారులు ముందు మేము గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి సిపిఐగా పోరాటం చేస్తూ ఈ యొక్క బండరాయి కుంటను అప్పటినుంచి మేము ఇది ఆపుతా ఉన్నాం అయితే దీన్ని కొందరు కబ్జాదారులు దీన్ని అక్రమంగా కబ్జా చేస్తూ వీళ్ళు హాలిడేస్ గవర్నమెంట్ హాలిడేస్ చూసుకొని పని స్టార్ట్ చేస్తూ ఉన్నారు మరి దానికి మేము గతంలో కూడా ఎన్నోసార్లు జిల్లా కలెక్టర్ ఏనుగుల నరసింహారెడ్డి ఉండే అదే ఎంఆర్ఓ ఉండే వీళ్ళందరూ కూడా మేము ఎన్నోసార్లు మెమోరాండం ఇచ్చాము అయినా అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు ఉంటూరు తప్పితే ఎటువంటి దీనికి ఈ ప్రభుత్వ భూమికి ఎటువంటి కంచె కానీ లేకపోతే ఎటువంటి ఫినిషింగ్ కానీ లేకపోతే ఎటువంటి ప్రభుత్వ కార్యాలయాల్లో అయితే ఎక్కడైతే లేవో యాప్రెళ్ళకు సంబంధించినవి అటువంటి ప్రభుత్వం నిర్మించాలని కూడా మేము గత ముప్పై ఏళ్ళు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి బాలమలేశన్న సాదేవు మా సిపిఐ పార్టీ తరఫున ఎన్నోసార్లు మెమోరాండాలు ఇచ్చాము అవన్నిటినీ ఈ వచ్చిన అధికారులు వా అధికారులు కొంతమంది అవినీతి పరులు అయిపోయి ఈ యొక్క యాప్రాలు ప్రభుత్వ భూమిని ఎటువంటి ఉపయోగం లేకుండా నిర్వీర్యం చేస్తూ కార్యక టైం వేస్ట్ చేస్తూ ఉన్నారు మరి వీళ్ళు భూ కబ్జాదారులకు కొమ్ము కాస్తూ ఈ జిల్లా కలెక్టర్లు కానీ మామూలుగా ఎంఆర్ఓ కానీ ఇటువంటి వాళ్ళు గతంలో సర్వే చేసి వీళ్ళు ఈ యొక్క బోర్డును వాతారు ఈ బోర్డును కూడా తీసేసి అక్కడ చెట్లలో ఎనకలో పడేసి దీన్ని రెండు వేల రెండు వేలన్నర గజాల దాకా ఉంటుంది ల్యాండ్ దీన్ని మొత్తం లేవలింగ్ చేసిండు ఫినిషింగ్ వేస్తున్నారు మేము అధికారులకు ఫోన్ చేసినా పట్టించుకున్నట్టుగా ఉంటా ఉన్నారు ఇప్పటికైనా అధికారులు మేల్కొని ఈ యొక్క దీనికి సరిహద్దుగా రాళ్ళు వాతడమా కడీలు పాత వన్ సెవెంటీ వన్ సర్వే నెంబర్ గురించి మూడు రోజులుగా గత మూడు రోజులు కూడా నుంచి పోరాటం జరుగుతూ ఉంది మరి మూడు రోజుల క్రితం అంటే సాటర్డే సండే మండే హాలిడే వస్తుంది బోనాల పండుగ సందర్భంగా అనేసి మన ల్యాండ్ గ్రాబర్స్ ముఠా ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పుడు పత్ర పత్రాలు తీసుకొచ్చి ఈ సర్వే నెంబరు ఈ సర్వే నెంబర్ కాదు అని చెప్పేసి రెండు వేల గజాలు కబ్జా చేద్దామని కుట్ర పన్నారు మరి మేము ఇటు నుంచి పోతున్నాం కాబట్టి జాయింట్ యాక్షన్ కమిటీ సర్ తరఫున మేము యాప్రా జాయింట్ యాక్షన్ అన్ని కుల సంఘాల తరఫున మేము ఆ రోజు వాళ్ళని అడ్డుకోవడం జరిగింది అదేవిధంగా జాయింట్ యాక్షన్ సభ్యులు మరి మంత్రి శ్రీధర్ రెడ్డి శ్రీధర్ బాబు గారితో మాట్లాడి కలెక్టర్ గారిని కమిషనర్ కానీ మున్సిపల్ కమిషనర్ కానీ అందరితోని డిస్కషన్ చేసి ఈ యొక్క జాయింట్ యాక్షన్ కమిటీ ఏదైతే పోరాడుతుందో దానికి హండ్రెడ్ పర్సెంట్ సహకరించాలి లేని పక్షంలో ప్రభుత్వం సీరియస్ అని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది మేము గత ఎనిమిది సంవత్సరాలుగా పోరాడుతూ ఉన్నాం ప్రభుత్వానికి సంబంధించినటువంటి చర్య మన ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూముల మీద ప్రభుత్వానికి సంబంధించినటువంటి రోడ్ల మీద ప్రభుత్వానికి సంబంధించినటువంటి పబ్లిక్ సంబంధించినటువంటి విషయాల మీద అన్నిటి మీద కూడా జాయింట్ యాక్షన్ కమిటీ వ్యాపారాలకు సంబంధించిన అన్ని కులాలు అన్ని పార్టీలు ఉన్నాయి ఇక్కడ సిపిఐ సిపిఎం బీజేపీ కాంగ్రెస్ టీడీపీ అన్ని పార్టీలను కలుపుకొని ఈ రోజు మరి ఈ రోజు భూమి పోరాటానికి సిద్ధమైన శ్రీకారం చుట్టాం ఖబర్దార్ భూ కబ్జాదారు ఈ రోజు ఈ పిలుపుకి మేరకు ఈ గ్రామస్తులంతా కూడా ఏకమై ఏకతాటిగా ఈ రోజు ఈ భూమి కాడికి రావడం జరిగింది కాబట్టి అధికారులను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం ఇప్పటికైనా మేలుకోండి కాపాడండి ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూములను కాపాడాల్సిన బాధ్యత మీద పెట్టుకొని ఈ రోజు మా గ్రామస్తులందరూ కూడా ఏకమై ఏకతాటి మీద పోరాటానికి సిద్ధమవుతా ఉన్నారు ఖబర్దార్ భూ కబ్జాదారు గుండెల్లో నిద్రపోతామని హెచ్చరిస్తా ఉన్నాం థ్యాంక్ యూ